అంత పెద్ద కండిషన్ ఏం పెట్టాడ్రా తనకన్నా కొంచెం తక్కువ చదువుకున్న పిల్లలు చేసుకోవాలనుకున్నాడు అది తప్ప వీడు చదివింది ఎనిమిదో క్లాసు అది కూడా ఫెయిల్ అంతకన్నా తక్కువ ఈ కాలంలో ఏ పిల్ల చదువుద్ది పైగా కరోనా పుణ్యం అని ఎలా చదివా టెన్త్ అందరినీ పాస్ చేశారు మనమే ఎతికి పట్టుకోవాలిరా నా పిల్లని నేను ఎంత మందిలో ఎత్తుకున్నాను అనే వదిన ఎంత వరకు చదువుకుంది జస్ట్ నాలుగో ఎక్కం ఫోర్త్ నువ్వు సెవెంత్ అనా ఎన్టీఆర్ వైఎస్ఆర్ నీలాంటి వాళ్ళ కోసమే మధ్యాహ్న భోజన పథకాలు పెట్టారు వాటి కోసమే నేను ఉండాల్సింది కదా ఒరేయ్ ఆ కాలంలో సెవెంత్ అనేది ఇప్పుడు ఎంబీబీఎస్ తో సమానం కత్తిరా కోసుకుట్టేస్తాను అయితే ఇప్పుడు ఏంటి ఇడు చదువుకున్న అమ్మాయి చేసుకుంటే జీవితం సంగీనానికి పోతు చట్టం చదువుకుంది సవాల్ వచ్చి ప్రశ్నలు లేస్తే చదువుకుందు మనం అడిగే ప్రశ్నలకు మాత్రమే సమాధానం చెప్పిద్ది చదువుకున్న దానికి లోక జ్ఞానం ఎక్కువ చదువుకున్న దానికి లోకల్లో ఏం జరుగుతుందో కూడా తెలియదు చదువుకున్నదే కమ్యూనిజం సోషలిజం పవనిజం అనే అర్థం కాకుండా మాట్లాడుతుంది కానీ చదువుకుంది వెల్లుల్లి రసం చింతపండు రసం టమాటా రసం అర్థవంతంగా మాట్లాడుద్ది మొత్తానికి చదువుకుంది మనకు లొంగిద్ది చదువుకున్న అది మాత్రమే కాదు పెళ్ళం మనకంటే తక్కువ చదువుకుంటే మనకి ఇష్టం వచ్చినట్టు ఇంగ్లీష్ లో మాట్లాడచ్చురా ఇప్పుడు చూడు రావ్ ప్లేట్ చేప ఎప్పుడు చల్ల చల్ల

తల నుంచి నడువు దాటి ట్రావెల్ అయి పిక్కలు దాటి ఏలాడాలి తను నడిసేటప్పుడు బ్యాక్ సైడ్ లో డింగి డింగ గాల్లో ఎగిరే అందమైన కుర్రలు అప్పుడు లైట్ గా మన ఫేస్ కి టచింగ్ అవ్వాలి తను పక్కన పడుకునున్నప్పుడు తన కురులతో మన మొహాన్ని ఫుల్ గా కప్పేసుకోవాలి ఆ సువాసనుంట చూడు ఇదంతా నీకు అర్థం కాదులే జుట్టు ఎక్కుంటే మనకి ఇంకో సుఖం ఉంటది మనతో ఏనాడైనా తాడాగా వాగేరనుకో ఆ ముడేసిని కుప్పట్టుకున్నట్ట లాగేసి తోసేసి కాళ్ళ కింద తొక్కేసి ఆ పాటను తిప్పి తిప్పి కేరాట ఆ దెబ్బ కాళ్ళు ఊ అనలేరు ఆ అనలేరు మావయ్య మావయా నాకు అత్తయ్యలాగా అనికమండుకుంటే ఒక పిల్లని చూడు మావయ్య అయితే రావణి చేసుకోరా టూ కేట్స్ చూడు అమ్మాయి అయితే చాలు పొలము నాకు వేసుకెళ్తున్నారు కానీ మీరు అమ్మాయిలు ఎలా ఉండాలి అలా ఉండాలని ఏజ్ ఏజ్ వికే ఎంతవరకు పెళ్లి చేసుకొని ముదిరిపోతారు బ్లేడి 90స్ కిడ్స్ రేయ్ ఏంట్రా వాంత ఏమొస్తుందా నా పెళ్ళం ఫోన్ చేస్తున్నాను పెళ్ళం 4K ఇడికి ఫ్యాన్ దరిసిపోతుంది వాడంతే మామ పెళ్ళా ఉంట అంతే అల్లుడు పెట్లో పుస్తకాలు పెట్టు తిరగాలి గాని ఇలా పేస్ట్లు పౌడర్లు పెట్టు తిరుగుతున్నాడు ఏంటి ఎదవా అబ్బా ఏం తోస్తున్నావురా వస్తాను ఇలా భయపడి చావడం కంటే తాకుండా ఉండాల్సింది పెళ్లి చేసుకుని చూడు అప్పుడు తెలుస్తుంది నీకు సరే ఇలాగే ఉంటాను ఎంత పందం పందాలే వద్దులే గాని నువ్వు చెప్పింది యాజ్ ఈజ్ గా మళ్ళీ ఒకసారి చెప్పు పెళ్లి తర్వాత కూడా ఇలాగే ఉంటాను రాకడికి వెళ్ళిపోతా పోరా రే పొద్దున్న గుడికాడ పంచాయతీంద వచ్చి తాగలాడు ఏమాయ ఎంతసేపును ఓపిక్గా కూకోవాలి దాసొస్తున్నాడా లేదా కనుకొని చెప్పండి ఫ్యాక్టరీలు ఎట్టి నాలుగు మందిని పోషించి ఊరిని డెవలప్ చేద్దాం అంటే యాంటీ ఇండియన్స్ లాగా అడ్డుకుంటారేంటయ్యా అసలు ఏందే మీ సమస్య ఆ ఊరు బాగుపడడం ముఖ్యమే మేము ఏ ఊరు కాదనట్ల కానీ దానివల్ల వల్ల తాగే చెరువు నీళ్ళు చెడిపోతే ఏం చేయగలం చెప్పండి మీ ఫ్యాక్టరీ నుంచి వచ్చే వ్యర్థాల వల్లే ఫ్యాక్టరీ నుంచి వ్యర్థం రాకపోతే రిస్క్ తీసుకొస్తుందా ఏంటి కావడీ ఉందా పెద్దలా కదా గుత్తితే గుతో ఉన్నాయని గులాబ్జామ్ అయిపోతాయి ఏంటి ఏ చెట్టా ఏ దాసు పోయిన వారం చెరువులో నీళ్లు తాగటం వల్ల నాలుగు పశువులు పోయినాయి తెలుసు కదా పశువులకి జబ్బు చేసి వచ్చి ఉంటాయి అది నాలుష్ లో నువ్వు మా ఊళ్ళో సగం మంది అదే నీళ్ళు తాగుతున్నారు వాళ్ళు చక్కగానే ఉన్నారుగా ఏంటి చూడు డైలీ వాంతులు ఎంతమంది క్యూ కడుతున్నారు వాళ్ళు ప్రాణం పోయిందా లేదు చాలా వంకరగా అర్జెంట్ ఫ్యాక్టరీ ఏంది ఫ్యాక్టరీదే నువ్వు ఈ ఊరికే ప్రెసిడెంట్ ఇండియా ప్రెసిడెంట్ కాదు ఏం బలుపా నేరాన్ని తగిన ఆధారాలతో నిరూపించడానికి అదనంగా పిటిషనర్ కి ఒక నెల గడువు ఇవ్వాలని ఆదేశిస్తూ అంతవరకు ఫ్యాక్టరీ నియంత్రణను అడ్డుకోకుండా యథావిధిగా పనులు కొనసాగించవచ్చునని ఈ కోర్టు నిర్ణయించింది వెళ్దామా ఏ జటా ఆధారాలన్నీ సరిగ్గా రెడీ చేయి కేసు స్ట్రాంగ్ అవ్వాలా ఆ దాసుగాడు మామూలు కాదు టక్కు టమారాలు చేస్తాడు కోర్టులో మనమే కలవాలి కంగారెడ్డి దారిలో మనం తీసుకుందాం తిన్నగా తోటకెళ్దాం మామయ్య ఇవాళ అమ్మ చనిపోయిన రోజు తాగనని తెలుసు కదా మీ అమ్మ దగ్గర తీసుకున్న సొమ్ముతోనే కానీ తాగటం మొదలెట్టింది వాళ్ళ అమ్మ దగ్గరే తీసుకుని తాగేవేంటి మా అమ్మ దగ్గర కూడా తీసుకున్నా కదా లంజ్ మాత్రమే మీ అమ్మ ఇచ్చేది రాదు మా తెలుసులే బంపర్ గుద్దుకుంటే నా బాడీ పంచర్ అయిపోయేది అసలే మన మొహానికి ఇన్సూరెన్స్ కూడా లేదు దిగరా ముందు బండి దిగో ఏయ్ నిన్ను గుద్దితే బండికే బొక్కడు బండడా ఏంట్రా బండగరేషా ఇక్కడేం చేస్తున్నా నా ఫ్రెండ్ జార్జ్ ఇక్కడే లాయర్ గా చేస్తున్నాడు అని కలుద్దాం నా ఫ్రెండ్ గణేష్ ఏడు తరగతి దాకా కలిసే చదువుకున్నాం బుర్రున్నాడే మీ మావి చదివించి సెవెంత వరకు అయినా ఎంత ఎవరు చేస్తున్నాడు చూడు గణేశ అప్పట్లో చూడటానికి అరవింద్ సెవెన్ ఉండేవాడు ఇప్పుడేంటే అడ్డంగా బలిసావు ఏం చేయమంటావు ఎన్నో టెన్షన్స్ ఏ నువ్వు మాత్రం అబ్బాస్ లో ఉండేవాడు ఇలా ఇప్పుడు ఏమైనా ఇలా అయిపోయావు ముంబై సినిమాలు ఎదురు జీవితంలో చూడలేదు అనుకుంటారా ఏంటి వకీల్ గారు ఏదో గుసగుసలాడుతున్నారు ఏం లేదా రెండు సామి మీరు కానివ్వండి కొబ్బరి తోట ఈ సెటప్ బలేవాడువే ఇది మా మేనేజర్ ఎడితే పండడా ఆయిందా రత్నం మీ అల్లుడు మందు తాగలే వదిలే అల్లు లైట్ గా బ్రాంతి బండం వేస్తాయింది నాకొద్దు మీరు తాగండి

వీడు పెట్టి ఒక్క కండిషన్ కూడా మన పిల్లకి సెట్ అవుదే ఏం చేద్దాం ఏయ్ లాంగ్ వెళ్తానా 얘들아 పిల్ల ఏమలే తడుతుందా కాని ఓ పిల్ల ఉంది కానీ ఇక్కడ లేదు మరి ఎక్కడ పాలకార్డ్ పాలక్కాడా పాలకడ అయితే ఉద్దామౌయా పాలక్కాడ ఎవలో పాకిస్తాన్ బోర్డర్ లో ఉందా కేరళ బోర్డర్ లోనే కదా ఉంది బండి తొక్కితే కళ్ళు తెరిచేసరికి కేరళలో ఉంటాం అదెంత దూరం ఆ సరే పిల్ల ఎవరు ఎంత వరకు చదివింది వేరే ఎవరో కాదురా మా అన్న కూతురే సెవెంత్ వరకు చదువుతుంది సెవెంత్ వరకు ఎందుకా పైన చదివించలేదు ఎందుకంటే మీరు అల్లుడి గారు ఎయిత్ అని చెప్పారు కదా అందుకనే నేను సెవెంత్ వరకు చదివింది అని చెప్పా కేతగీతలు ఎక్కువే సరే గణేష్ పిల్ల జడ ఎంత పొడుక్కుంటది కేరళలో ఉండే అమ్మాయిల జడ బారుగా ఉంటుంది ఇండియాలోనే కేరళలో ఉండే అమ్మాయిలకు ఉండేంత జడ ఇంకా ఏ స్టేట్ వాళ్ళకి ఉండదు తల నుంచి కాళ్ళ వరకు పెరిగి జుట్టు జుగలబందే మనమే నెలనెలా కట్ చేయాలి ఎందుకు నెల నెలా కట్ చేస్తున్నారు కట్ చేయకపోతే కాళ్ళకి తట్టుకొని కింద పడుతుంది చిక్కులుంటాయిగా గనేసి ఓ పని చేద్దాం కాసేపు ఇక్కడే రక్ష తీసుకొని సాయంత్రం మన అందరూ కలిసి పాలకాడ బయలుదేరిపోదాం ఏమైందిరా సాయంత్రం కాదులే కాని వెళ్ళండి పొద్దున్న పెళ్లి చూపులకు రండి ముందే నేను వెళ్ళి చాలా అరేంజ్మెంట్స్ చేయాలి సడన్ గా మీరు ఎంట్రీ ఇచ్చారంటే మా అన్నయ్యకి హార్ట్ అటాక్ వచ్చేస్తుంది రత్నం అప్పుడు ఈ పెళ్లి కూడా జరగదు మీ అన్నకి గడిగడికి హార్ట్ అటాక్ వస్తుందా ఇప్పుడు నా వాయిస్ ఓవర్ మొత్తం రిపీట్ చేయలేను రత్నం నాకు తలకు మించిన పనులు ఉన్నాయి బై బాయ్ ఎల్లుండి పొద్దున్న నువ్వు అల్లుండి తీసుకొని పాల్ కార్డు వచ్చాయి పెట్టుకోను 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 ఈ సవరం చచ్చినా నేను పెట్టుకోను ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు లోకంలో ఏ అమ్మాయి పెళ్ళికి ముందే కండిషన్ పెట్టే వాళ్ళని చేసుకోవడం నా వల్ల కాదమ్మా అందరు మగాళ్ళు తనకొచ్చే భార్య అలా ఉండాలి ఇలా ఉండాలి అని కలలు కంటారు ఏ మన ఆడాళ్లు మాత్రం వచ్చే మగాడికి సొంత ఇల్లు ఉండాలి కారుండాలి గవర్నమెంట్ ఉద్యోగం ఉండాలి చేతినిండా నిండా సంపాదించాలి అనుకోట్లా నువ్వు అసలు సెన్స్ లేకుండా మాట్లాడతావేంటమ్మా ఇప్పుడు మోసం చేస్తే నా జడ సవరవని పెళ్లిన తర్వాత కనుక్కోరా కాండ్రింగ్ చుమ్మేస్తాడు అమ్మలో వెయ్యి అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయమని చెప్తారు మనం చెప్పేది రెండే అబద్ధాలు పిల్లకి చదువు తక్కువ జుట్టు ఎక్కువ అని అది కాదు బాబాయి తిరుగు ఏడో తరగతి చదివిన అమ్మాయిని బిఏ చదివింది ఎంఏ చదివింది అని అబద్ధం చెప్పి కట్టబట్టడం తప్పు కానీ నేను బిఎస్సి చదువుకున్న నిన్ను ఏడో తరగతి వరకే చదువుకుందని తక్కువ చేసి చెప్పాను ఇది అబద్ధం కూడా కాదు ఎందుకంటే నువ్వు ఏడో తరగతి కూడా చదువుకున్నావు ఆంధ్రప్రదేశ్ అబ్బాయి లాంటి అమాయకమైన కుర్రాళ్ళు ఎక్కడా దొరకరమ్మా నా మాట విని నువ్వు చక్కగా పెళ్లి చేసుకున్నావనుకో అన్ని సర్దుకుంటాయి తల్లి అవును కీర్తి కొంచెం మీ నాన్న గురించి కూడా ఆలోచించమ్మా అవునక్క ప్లీజ్ అక్క ఓకే చెప్పక్క ఇష్టం వచ్చినట్టు ఊరేగండి